క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, తపస్కాల ధ్యానాంశానికి మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. వాక్యం చదువుకుందాం. మత్తయి సువార్త అధ్యాయం ఏడు, పవిత్ర వచనములు ఏడు నుండి పన్నెండు వరకు. అడుగుడు మీకొసగబడును, వెదకుడు మీకు దొరుకును, తట్టుడు మీకు తెరవబడును. ఏలైనా అడిగిన ప్రతి వానికి లభించును, వెతికిన ప్రతి వానికి దొరుకును, తట్టిన ప్రతి వానికి తెరవబడును. కుమారుడు రొట్టెనడిగినా మీలో ఎవడైనా వానికి రాయినిచ్చినా, చేపనడిగినా పామునిచ్చినా, మీరెంత చెడ్డవారైనా మీ పిల్లలకు మంచి బహుమానములు ఇచ్చుట మీకు తెలియను కదా. పరలోకమందున్న మీ తండ్రి అడిగిన వారికి ఇంకెట్టి మంచి వస్తువులనిచ్చినో ఊహింపుడు. ఇతరులు మీకేమి చేయవలనని మీరు కోరుకుందరో దాన్ని మీరు పరులకు చేయుడు. ఇది ఏ మోషే ధర్మశాస్త్రము, ప్రవక్తల ప్రబోధము. ఇది క్రీస్తుని సువిశేషము. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ఈరోజు వాక్యములో మూడు విషయములు తెలియపరుస్తున్నాడు. అడుగుడు మీకొసగబడును, వెదకుడు మీకు దొరుకును, తట్టుడు మీకు తెరవబడును. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, మనం చూసినట్లయితే మనిషి జీవితంలో ప్రార్థన అనేది చాలా ముఖ్యమైనది. అడుగుట అంటే మనందరము కూడా ప్రార్థనలో దేవునికి మనకు కావలసినటువంటి అవసరతల కోసము, అనుగ్రహాల కోసము, వరముల కోసము ప్రతినిత్యము కూడా అడుగుతూ ఉంటాం. మరి వెతుకుట అంటే దేవుణ్ణి ప్రతినిత్యము కూడా వెతుకుతూ ఆయన దగ్గరగా ఆయనతో మనందరము కూడా జీవిస్తూ ఉండాలి. తట్టుట అంటే మనం పరలోక ద్వారములు తట్టాలి, అంటే పరలోక రాజ్యములో ప్రవేశించాలి. ఆ పరలోకం రాజ్యంలో ప్రవేశించాలి అంటే ముందుగా మనందరం కూడా ఈ భూలోకములో ఉన్నటువంటి పరలోకము మాదిరిగా పోలి ఉన్నటువంటి దేవాలయంలో దేవాలయ తలుపులు మనము తట్టాలి. అప్పుడు మీకోసము తలుపులు తెరవబడుతూ ఉంటాయి ప్రియా సహోదరి సహోదరులారా. కాబట్టి ముందుగా మనం చూసినట్లయితే ఈ మూడు విషయాలు ఒక క్రైస్తవుడిగా, కథోలికుడిగా మనందరము కూడా మన యొక్క నిజ జీవితంలో చేస్తూ ఉండాలి. ఎందుకు అంటే ప్రియమైన బిడ్డలారా, ఈ మూడు విషయాలు చేయటం వల్ల మనందరము కూడా అనేకమైనటువంటి అనుగ్రహాలు పొందుకుంటూ ఉంటాం. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే తట్టుడు తెరవబడును అనేసి మనందరం కూడా వాక్యంలో చూస్తున్నాం. ప్రియమైన బిడ్డలారా, మనందరము కూడా ప్రతి నిత్యము దేవుని సన్నిధికి రావాలి, దేవునితో ఉండాలి, దేవుని యొక్క సన్నిధి తలుపులు తట్టుతూ ఉండాలి.
దేవాలయ తలుపులు తట్టి దేవాలయానికి వచ్చినట్లయితే మీరందరూ కూడా దేవుని యొక్క అనుగ్రహాలు పొందుకుంటూ ఉంటారు. నిండైనటువంటి జీవితము మీరు పొందుకుంటూ ఉంటారు. ఈరోజు ఈ దేవాలయ తలుపులు ఈ భూలోకంలో తట్టితే మీకు ఆ రోజు అక్కడ మీ అంతిమ దినమున, మీ చివరి దినమున పరలోక ద్వారములు తెరవబడుతూ ఉంటాయి మీకోసము. కాబట్టి ఈ భూలోకంలో ఉన్నంతసేపు కూడా మనందరము నిత్యము దేవుని సన్నిధికి దేవాలయాల తలుపులు తట్టుచు దేవాలయంలోకి మనందరము కూడా ప్రవేశిస్తూ ఉండాలి. అందుకే కీర్తనాకారుడు చెప్తుంటాడండి, ఇదిగో నీ సన్నిధిలో నేను పరిపూర్ణమైనటువంటి ఆనందాన్ని పొందుకుంటాను. ప్రియదేవుని బిడ్డలారా, నీకు శాంతి కావాలన్నా, సమాధానము కావాలన్నా, ఆనందం కావాలన్నా, సంతోషము కావాలన్నా దేవుని యొక్క సన్నిధిలో మాత్రమే నీకు దొరుకుతూ ఉంటాయి. నువ్వు వేల వేల లక్షల లక్షల కోట్లు కోట్లు మీరు ఖర్చు పెట్టినా కానీ సంతోషము, పరిపూర్ణమైనటువంటి సంతోషము నీకు ఎక్కడ దొరకదు. కేవలము అది దేవుని దగ్గరే, అది దేవాలయంలో మాత్రమే నీకు పరిపూర్ణమైనటువంటి సంతోషము, శాంతి, సమాధానం అనేది దొరుకుతూ ఉంటాయి. కాబట్టి కేవలము ఆదివారం మాత్రమే కాకుండా ప్రతి నిత్యము కూడా మనం దేవుని యొక్క సన్నిధి తలుపులు తట్టుచు దేవాలయంలోకి మనందరము కూడా ప్రవేశిస్తూ ఉండాలి. అందుకే మరల కీర్తనకారుడు చెప్తాడండి, అన్య ఇళ్లల్లో వెయ్యి నాలుగు గడుపుట కంటే నీ మందిరమున ఒక్కరోజు వసించటం మేలు అనేసి కీర్తనాకారుడు చెప్తున్నాడు. కాబట్టి మనందరము కూడా అనేకమైనటువంటి స్థలాల్లో మన సమయాన్ని వృధా చేసుకోకుండా, అక్కడ ఆనందం కోసం, సంతోషం కోసం వెతకకుండా దేవుని యొక్క సన్నిధిలోకి వచ్చి దేవుని యొక్క సన్నిధి తలుపులు తట్టి దేవుని యొక్క మందిరమును మీరు వసించినట్లయితే మీకు అనేకమైనటువంటి దీవెనలు వస్తూ ఉంటాయి, అనుగ్రహాలు వస్తూ ఉంటాయి. లేకపోతే రెండవదిగా మీరు చూసినట్లయితే ప్రియదేవుని బిడ్డలారా, వెతకటం. దేవుణ్ణి వెతుకుతూ మనందరము కూడా ప్రతి నిత్యము జీవిస్తూ ఉండాలి. చాలాసార్లు మన జీవితంలో దేవుని పోగొట్టుకుంటాము, దేవుని యొక్క అనుగ్రహాలు పోగొట్టుకుంటూ ఉంటాము. ఒకసారి మన జీవితంలో దేవుని కోల్పోయాము అంటే మన జీవితం మొత్తం కూడా అంధకారము. ఏ అడుగు వేయలేము, ఎక్కడికి ఏమి చేయలేము, ఏ విధంగా మనం జీవించలేము. కాబట్టి దేవుడు మనతో ప్రతి నిత్యము కూడా ఉంటూ ఉండాలి. అందుకే మనందరము కూడా చూడవచ్చు ప్రియ సోదరి సోదరులారా, మరే తల్లిని మరి యోసేపు గారు యెరూషలేము నగరంలో మరి యేసు ప్రభు వారిని కోల్పోయినప్పుడు పన్నెండు సంవత్సరాల ప్రాయంలో యెరూషలేము పండగ జరుగుతూ ఉండగా వారు ఇరుగురు కూడా చెప్తారు, మేము నీ కోసం వెతికి వెతికి వేసారితిమి అనేసి చెబుతూ ఉంటారు. మరి ఒక్క నిమిషము, ఒక్క గంట మరి దేవుడు లేకపోతే మరి మరియ తల్లి జోజప్ప గారు ఏ విధంగా అయితే బాధపడ్డారో మన జీవితంలో కూడా మనం దేవుని వెతుకుతూ వెతుకుతూ వేసారాలి.
దేవుడి వె దేవుడి కోసం వెతికితే దేవుడు దొరుకుతూ ఉంటారు. మీరు చూసినట్లయితే గొల్లలు దేవుణ్ణి వెతుక్కుంటూ వచ్చారు. ముగ్గురు జ్ఞానులు దేవుణ్ణి వెతుక్కుంటూ వచ్చారు. దేవుడు పశువుల పాకలు వారికి దర్శనమిచ్చారు. వారు దేవుని యొక్క అనుగ్రహాలు పొందుకున్నారు. ప్రియా సహోదరి సహోదరులారా, కాబట్టి మనము కూడా ఏం చేస్తూ ఉండాలంటే దేవుని వెతుకుతూ వెళ్ళాలి. దేవుని వెతుకుతూ ఎక్కడికి వెళ్ళాలంటే మనం దేవాలయానికి వెళుతూ ఉండాలి. ఇందాక చెప్పిన విధంగా దేవాలయంలో దేవుడు ఉంటాడు. మరీ ముఖ్యంగా దివ్య బలి పూజలో, ప్రార్థనలో మనందరము పాల్గొన్నప్పుడు దేవుడు తన యొక్క శరీర రక్త రూపంలో మనలోకి వస్తూ ఉంటాడు, మనకు దర్శనమిస్తూ ఉంటాడు, మనకి మనలందరినీ కూడా ఆశీర్వదిస్తూ ఉంటాడు. కాబట్టి మనం వెతికితే దొరికేవాడు యేసు ప్రభు. ప్రియ సహోదరి సహోదరులారా, కాబట్టి యేసు ప్రభు అని కోల్పోకూడదు మన జీవితంలో. యేసు ప్రభు అని మన యొక్క హృదయంలో మోస్తూ ఉండాలి. యేసు ప్రభు అని మనం ధరిస్తూ ఉండాలి. యేసు ప్రభు అని ధరించినప్పుడు రక్షణ కవచం వల్లనే మనల్ని ఏ ఈ ప్రతి ఒక్క ఆటంకము నుండి, ప్రతి కష్టము నుండి, ప్రతి బాధ నుండి మనల్ని రక్షిస్తూ ఉంటాడు. కాబట్టి నీ కుటుంబంలో దేవుడున్నాడా? నీ హృదయంలో దేవుడున్నాడా? నువ్వు దేవుని కలిగి ఉన్నావా? దేవుని కోల్పోయావా? ఏ విధంగా జీవిస్తున్నాము? దేవుడి కోసం వెతుకు. ఈ తపస్కాలంలో దేవుడి యొక్క అనుగ్రహాలు పొందుకుంటూ ఉంటావు. ఇకపోతే మూడవదిగా మనం చూసినట్లయితే ప్రియదేవుని బిడ్డలారా, అడుగుడు మీకు ఇవ్వబడును. మనం ప్రతి నిత్యము కూడా ప్రియదేవుని బిడ్డలారా, మనం దేవుణ్ణి అర్థిస్తే, దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థన చేసుకుంటే ప్రతి నిత్యము కూడా మనల్ని దీవిస్తూ ఉంటాడు. దేవుడిని మనందరము కూడా ప్రార్థన చేసుకోవాలి. మన దేవాలయాన్ని కాపాడాలనేసి, సంఘాన్ని కాపాడాలనేసి, మన కుటుంబాన్ని కాపాడాలనేసి, సత్య శ్రీసభను కాపాడాలనేసి, మరి పనిచేస్తున్నటువంటి యాజకులను, కన్యాశ్రీను, ఉపదేశులను మరి ఇలా చూసుకుంటూ పోతే మన దేశాన్ని, రాష్ట్రాన్ని, మన ఒక ప్రాంతాన్ని ప్రతి ఒక్కటి కూడా దీవించమని, ఆశీర్వదించమని ఎన్నో అవసరతల కోసం మనందరం కూడా ప్రార్థన చేస్తూ దేవుడు ప్రతి నిత్యము కూడా మనందరికీ కావలసినటువంటి అనుగ్రహాలు దయచేస్తూ ఉంటాడు. కాబట్టి ఏ విధంగా అడగాలండి? విశ్వాసముతో నువ్వు ఏది అడిగినా అది ఇస్తాననేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనం విశ్వాసంతో దేవుని అడగాలి, నమ్మకముతో దేవునికి మొరపెట్టుకోవాలి. అప్పుడు దేవుడు మనందరికీ కూడా మనకు కావలసిన అనుగ్రహాలు, మనకు కావలసినటువంటి దీవెనలు, మనకు కావలసినటువంటి ఆశీర్వాదాలు బలంగా అపారంగా మన మీద కుమ్మరిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ యొక్క తపస్కాలంలో ప్రతి నిత్యము కూడా మనందరం ప్రార్థనలో పాల్గొవాలి. ప్రార్థన ద్వారా మనందరము కూడా దేవుని అర్థిస్తూ ఉంటాము, దేవుని అడుగుతూ ఉంటాము. అడిగితే ఇచ్చేవాడు దేవుడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన కోసము, మన కుటుంబాల కోసం ప్రతి నిత్యము కూడా ప్రార్థనలో మనందరము కూడా బలపడుతూ ప్రార్థనా శక్తి కలిగి మనందరం కూడా జీవిస్తూ ఉండాలి. ఈరోజు మనం చూసినటువంటి మరి మొదటి పట్టణంలో మీరు చూసినట్లయితే ఎస్తేరు గ్రంథము తొమ్మిదవ అధ్యాయంలో మనందరం కూడా చూడవచ్చు. ప్రియ సహోదరి సహోదరులారా, ఎస్తేరు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తుంది. ఎస్తేరు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు ఆమె యొక్క ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, హామాను అనే సైన్యాధిపతి ఇజ్రాయేల్ను నాశనం చేయుటకు పన్నాగం పన్ని రాజుచే మరి మోర్దెకైని చంపించే ప్రణాళిక చేశాడు. దీన్ని గ్రహించిన ఎస్తేరు ఉపవాసం ఉండి తన ప్రజలను కాపాడటానికే ప్రార్థించింది. అప్పుడు దేవుడు ఆమెను ఆశీర్వదించాడు, రాజును మనుషును కరిగించాడు, ఇజ్రాయేల్ను రక్షించాడు. ప్రియా సహోదరి సహోదరులారా, కాబట్టి ఆమె ఏ విధంగా అయితే మరి ఎస్తేరు ఉపవాసం ఉండి ప్రార్థన చేసిందో, ఉపవాసంలో దేవుని అర్థించిందో, అప్పుడు దేవుడు ఆమె కావలసినటువంటి అనుగ్రహం ఇచ్చి ఇజ్రాయేల్ని కాపాడుతున్నాడు. కాబట్టి దేవునికి నీ యొక్క తపస్కాలంలో ఉపవాసం ఉంటూ ప్రార్థన చేసుకుంటూ అడిగితే దేవుడు ప్రతి ఒక్క అవసరత ఇస్తుంటాడు. నీకు గర్భఫలం లేదా? నువ్వు విశ్వాసముతో ఉపవాసం ఉండి ప్రార్థన చేయి. నీకు అనారోగ్యంగా ఉందా? నీకు స్వస్థత అనుగ్రహాలు కావాలా? దేవునికి అర్థించి ప్రార్థన చేయి. విశ్వాసంతో నీకు మంచి ఆయురారోగ్యాన్ని ప్ర ప్రసాదిస్తాడు. నీ కుటుంబంలో సమస్యలు ఉన్నాయా? దేవునికి దేవుని యొక్క మరి ప్రార్థనలో పాల్గొని దేవుని అర్థించి నీ కుటుంబ సమస్యలు పోతూ ఉంటాయి. నీకు అనేకమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయా? కష్టాలు ఉన్నాయా? నష్టాలు ఉన్నాయా? నీ జీవితం నాశనం అయిపోయిందా? నీ జీవితంలో ఇక ఎలాంటి సంతోషం లేదా? ఎలాంటి ఆనందం లేదా? మరి నీకు ఏది తలపెట్టినా కానీ అన్నిట్లో నష్టం వస్తుందా? ఏది అనుకున్నా కానీ అది ఫలప్రదం కావట్లేదా? నువ్వు దేవుని దగ్గరకు ఈ రోజే దేవుని అర్థించు. దేవుడు నీకు కావలసినటువంటి అనుగ్రహాలు ఇస్తాడు, దీవెనలు ఇస్తాడు. దేవుడు దండిగా మెండిగా నిన్ను దీవిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ తపస్కాలంలో మనందరం కూడా ప్రార్థన చేసుకుందా. దేవుని యొక్క తలుపు తట్టుచు దేవుని దగ్గరకు వస్తూ మనందరము కూడా దేవాలయంలో ప్రవేశించి ఆ దేవాది దేవుని యొక్క ప్రార్థనలో, దివ్య బలి పూజలో, మన ఆరాధనలో, జపమాల్లో, సెలవు మార్గంలో మనందరం కూడా తపస్కాలంలో పాల్గొందాం. రెండవదిగా దేవుణ్ణి వెతకండి. మీరు కోల్పోయినట్లయితే, సాతాను బాటలో పడినట్లయితే, సాతాను మాయలో పడిపోయినట్లయితే, దేవుని కోల్పోయి దేవుని యొక్క అనుగ్రహాలు కోల్పోయినట్లయితే తక్షణమే దేవుని కోసం వెతకండి, దేవుడు దొరుకుతూ ఉంటాడు. మూడవదిగా ఈ ప్రార్థనలో ఉపవాసం ఉంటూ దేవుని అర్థించండి. మీకు కావలసిన అనుగ్రహాలు ఇస్తూ ఉంటాడు. మీ జీవితంలో దేవుడు వెలుగు నింపుతాడు. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులు ప్రేమగల తండ్రి, ఈరోజు వాక్యములు పలికి ఉన్న తండ్రి, అడుగుడు మీకు ఇవ్వబడును, తట్టుడు తెరవబడును, వెతకుడు దొరకబడును అనేసి వాగ్దానం చేస్తున్న తండ్రి, ఈరోజు విశ్వాసముతో మేము అడుగుతూ ఉండగా మమ్మల్ని అందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ప్రత్యేక విధంగా ఈ వాక్యమైనటువంటి ప్రతి ఒక్క బిడ్డను దీవించండి. వారికి కావలసినటువంటి అనుగ్రహాలు దయచండి. నిత్యము నీ యొక్క కృపా వరాలు మా మీద కుమ్మరించమని, ప్రతి నిత్యము నీ యొక్క అనుగ్రహాలతో మేము జీవించే భాగ్యాన్ని దయచేయమని, నీ దివ్యమైనటువంటి బిడ్డలుగా జీవించే భాగ్యాన్ని దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీతో ఉండునుగాక.
మీ ఆత్మతో ఉండును గాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మీ అందరినీ ఆశీర్వదించి, దీవించి, కాచి కాపాడును గాక. ఆమేన్.